నమస్కారం అండి. గత 3 రోజులుగా group 2 అభ్యర్థులందరూ రోస్టర్లో తప్పులున్నాయని చెప్పని ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం ఎటువంటిగా పట్టించుకోకుండా ముందుకు వెళ్తూనే ఉంది. ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి చాలా అన్ని సిద్ధం చేస్తుంది. కానీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల రేపొద్దున లీగల్ సమస్యలు చాలా ఉన్నాయని చెప్పని తెలిసి కూడా వాళ్ళు కండక్ట్ చేయడం వల్ల మేమందరం మళ్ళీ తిరిగి జీరో అయిపోతాము. కానీ వాళ్ళకి ఇవన్నీ అర్థం కావడం లేదు. ఎంతో మంది కుటుంబాల్ని వదిలి డబ్బులు లేకపోయినా అని పార్ట్ టైం చేసుకుంటా ఇలా కష్టపడి చదువుతున్నారు. ఆ కష్టం విలువ అనేది ప్రతిఫలం రావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది రాజకీయంగా కానీ, ఉద్యోగం పరంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, ఒక ప్రతిఫలం కోసమే ఎవరైనా కానీ పనిచేస్తారు. మేము ఇంత కష్టపడి 5 ఏళ్ల నుంచి, 6 ఏళ్ల నుంచి కష్టపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఎటువంటి ప్రతిఫలం లేకుండా మళ్ళీ జీరోకి వచ్చేదంటే ఎవరు ఊరుకోరు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఒక నిర్ణయం తీసుకొని పోస్ట్ పోన్ చేసి, రోస్టర్లు సరిచేసి, మీకు ఎటువంటి లీగల్గా ఇబ్బంది లేదని మాకు ఒక అష్యూరెన్స్ ఇచ్చి, మాకు ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసి మమ్మల్ని రిక్రూట్మెంట్ చేయాల్సిందిగా గవర్నమెంట్ కోరుతున్నాము. ఇలా కాకుండా గవర్నమెంట్ గినక మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము, ఉక్కుపాదంతో మేము మిమ్మల్ని అణచివేస్తాము అని ముందుకు వెళ్తే, రేపు మొన్న తెలంగాణలో గవర్నమెంట్ పడిపోవడానికి కారణం నిరుద్యోగులే. మొన్న ఏపీ ఎలక్షన్స్ లో, 2024 జరిగిన ఎలక్షన్స్ లో గవర్నమెంట్ పడిపోవడానికి కారణం నిరుద్యోగులే. ఇలాగే వీళ్ళు ముందుకు పోతే 27 జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో మా ప్రతిభ చూపిస్తాం. రేపు వచ్చే 29 ఎలక్షన్స్ లో మా ప్రతిభ చూపిస్తాం. మీరు కనుక ఎగ్జామ్ కండక్ట్ చేస్తే సోమవారం నుంచి మేము నిరాహార దీక్ష కూర్చోవడానికి సిద్ధమే. ఈ రోజు నుంచి కూడా నిరాహార దీక్ష కూర్చోవడానికి మేము సిద్ధమే. మీరు కనుక ఇట్లాగే పోతే, మేమందరం కనుక ఏకమైతే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క నిరుద్యోగి, ప్రతి ఒక్క యూత్, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఏకమవుతారు. మీ మీద నెగిటివిటీ వస్తుంది. ఇలా మీరు చేసుకోవద్దు ప్లీజ్. దయచేసి మా యొక్క అభ్యర్థుల యొక్క విన్నపం మీరు తీసుకొని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. పోస్ట్ పోన్ చేసి మా రోస్టర్ని కానీ అన్ని విధాలుగా లీగల్గా వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం. Thank you so much.